నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లాలో వినాయక చవితి సంబరాలు భజరంగ్ హిందూ కమిటీ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా వినాయకుని ప్రతిష్ఠించుకుంటున్నారు. కామారెడ్డి పట్టణంలో గంజ్ గేట్ నంబర్ 1 దగ్గర శ్రీ భజరంగ్ హింద్ యూత్ అసోసియేషన్ వినాయకుని ప్రతిష్ఠించి అత్యంత వైభవంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా పండుగను జరుపుకుంటున్నారు. బుధవారం హోమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుపుతారు. ఇట్టి కార్యక్రమాలకు ప్రజలందరూ వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం.
ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాం అంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధివినాయకం. ఓం గం గణాధిపతయే నమః. బజరంగ్ హింద్ ఆధ్వర్యంలో గత దాదాపుగా 8 సంవత్సరాలుగా అత్యంత వైభవపేతంగా కామారెడ్డి పట్టణంలో గంజి గేట్ నంబర్ 1 దగ్గర ఈ బజరంగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుణ్ణి అత్యంత వైభవపేతంగా వీళ్ళు పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా ఆ విఘ్నేశ్వరుడికి పూజలు చేసుకుంటూ బుధవారం రోజున ఆ విఘ్నేశ్వరుడి యొక్క హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమాలతో పాటు విశేష భజన కార్యక్రమాలు ప్రతిరోజు సాయంకాల సమయంలో విశేష పూజలు, విశేష భజన కార్యక్రమాలు ఈ బజరంగ్ హింద్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. కావున ఇట్టి విఘ్నేశ్వరుడి మండపానికి భక్తులందరూ దాదాపుగా విచ్చేసి ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపకు పాత్రలు కాగలరని మా యొక్క మనవి. బోల్ గజానన భగవానికి, గణపతి బప్పా
మోరియా.